రిటైనింగ్ వాల్ ను సీఎం జగన్ ప్రారంభించారు. దానికి సంబంధించి లైవ్ చూద్దాం.
ఫ్లైఓవర్ కాక కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ కూడా కలుపుకుంటే ఇంకొక ఫ్లైఓవర్. ఇవన్నీ కూడా మన కళ్ళ ఎదుటనే యుద్ధ ప్రాతిపదికన ఈ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయిపోయిన పరిస్థితులు కూడా కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కనిపిస్తా ఉన్నాయని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా. అదే రకంగానే ఔటర్ రింగ్ రోడ్లు కాజా నుంచి చిన్నౌటుపల్లెకు గుంటూరు ట్రాఫిక్ అంతా కూడా విజయవాడ మీద పోవాల్సిన అవసరం లేకుండా అట్నుంచటే ట్రాఫిక్ అట్నుంచటే ట్రాఫిక్ పోయేట్టుగా ఆ ప్రాజెక్టు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. అది కూడా మరో రెండు నెలల్లో ఏకంగా దాన్ని కూడా రిబ్బన్ కట్టి ఓపెన్ చేసే కార్య ఓపెన్ చేసే విధంగా ఆ ప్రాజెక్టు కూడా జరుగుతూ ఉన్నాయి పనులు. ఇవన్నీ కూడా గతానికి ఇప్పటికీ మధ్య తేడా గమనించి మనం అడుగుతా ఉన్నా. మనమేమో ప్రతి అడుగులోనూ కూడా అభివృద్ధి అంటే ఇది అని చెప్పి ప్రతి ఇంటికి కూడా మంచి జరిగిస్తూ అభివృద్ధిని ప్రతి అడుగులోనూ చూపిస్తూ అడుగులు వేయిస్తా ఉన్నాం మనం. అటువైపున మన వ్యతిరేకులందరూ కూడా ఏమీ చెయ్యరు కానీ అభివృద్ధి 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 అని అంటారు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను. ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ వచ్చి మీ మీ ఏరియాలలో ఎవరెవరైతే పట్టాలు ఇవ్వాలనో, సీను ఒక ఏరియాలోకి, అవినాష్ తన ఏరియాలోకి, ఆసిఫ్ బా ఆసిఫ్ బాయ్ తన ఏరియాలోకి, అందరూ కూడా దగ్గర అక్కడికే వచ్చేసి ఆయా సచివాలయ పరిధిలో అక్కడనే డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమాలు కూడా వాళ్ళ దగ్గరుండి చేస్తారు. అందరికీ కూడా మంచి జరగాలని మరోసారి దేవుని దయ, మీ అందరి చల్లని దీవెనలు ఎల్లకాలం ఉండాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ఏదో పేరు పెట్టండి మీ పార్టీ, మీకు నచ్చిన పేరు.
ఇప్పుడు
మీకు నచ్చిన పేరు పెట్టండి.
ఏం పెడదామబ్బా?
కృష్ణమ్మ వచ్చే పేరుతో పెడుతుంది సార్.
కృష్ణమ్మ జలవిహార్. ఇటువైపున పార్కుకు అటువైపున పార్కు ఏ ఏదైనా పేరు పెట్టాలని చెప్పి నాలుగైదు ఆప్షన్ ఇచ్చినారు నాకు. ఈ పార్కుకు ఆ పార్కుకు కృష్ణమ్మ జలవిహార్ అని పెడదాం. Thank you తల్లి, thank you.
ఇప్పుడు ఇంటి స్థలాల సంపూర్ణ హక్కు పత్రాల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా చేయవలసిందిగా కోరుతున్నాం. ముందుగా తూర్పు నియోజకవర్గం నుంచి శ్రీమతి కొరకాని సీతమ్మ గారికి అందజేస్తారు. ఇంటి స్థలాల సంపూర్ణ హక్కు పత్రాల పంపిణీ కార్యక్రమం ముందుగా
జగనన్న లక్ష్యము అభివృద్ధే సాక్ష్యం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరును సత్యము.
తూర్పు నియోజకవర్గం నుంచి శ్రీమతి కొరకాని సీతమ్మ గారికి అందజేస్తున్నారు.
సేవే పరమావధిగా పాదయాత్ర చేశాడు, కష్టాలెదురైనా చిరునవ్వుతో జయించాడు.
సార్ మైక్ రెడీ చేసి పెట్టు. Sir mic,
బడుగు బలహీనులకు అండదండాయినాడు, నవరత్నాలందించి గుండెల్లో నిలిచాడు, హామీ ఇవ్వకున్నా మేలైనవన్నీ చేశాడు.
sir mic, sir mic. Signal ఓకేనా? సిగ్నల్ ఓకేనా?
యువనేత ముఖ్యమంత్రి అవడం మన అదృష్టం, అడగకుండా మన కష్టం తెలుసుకునే జగనన్న.
ఇక్కడ ఇక్కడికి వచ్చాయి, ఇక్కడ ఇచ్చేదేం లేదు.
మహిళ రైతు పక్షపాతి యువకులకు నిఘంటువు, పట్టుదలతో తన లక్ష్యం చేరుకున్న సేవకుడు.
కొరకాని సీతమ్మ గారికి అందజేశారు. ఇంటి స్థలాల సంపూర్ణ హక్కు పత్రాలను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత తర్వాత సెంట్రల్ నియోజకవర్గం నుంచి శ్రీమతి చోడవరపు దుర్గ గారు, చోడవరపు దుర్గ గారికి ఇంటి స్థలాల సంపూర్ణ హక్కు పత్రాల పంపిణీ చేస్తూ ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందజేస్తున్నారు చోడవరపు దుర్గ గారికి.
పాలనలో ఎంతో ప్రక్షాళన చేసినాడు. పేదల క్షేమం కోరే నిస్వార్థ సేవకుడు, రాష్ట్ర ప్రజల మేలు కొరకు పోరాడే సైనికుడు, రాష్ట్ర ప్రజల మేలు కొరకు పోరాడే సైనికుడు. తుఫానులు ఎన్నొచ్చిన ధైర్యమిచ్చే నావికుడు, ప్రళయాలే ఎదురైనా ఎదురించే చాణక్యుడు, పొదుపు మహిళల తరపున వందనాలు జగనన్న.
తర్వాత తూర్పు నియోజకవర్గం నుంచి శ్రీమతి బంగారు సీత, తూర్పు నియోజకవర్గం నుంచి శ్రీమతి బంగారు సీత గారికి ఇంటి స్థలాల సంపూర్ణ హక్కు పత్రాల పంపిణీని అందజేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
జగనన్న లక్ష్యము కష్టాలెదురైనా చిరునవ్వుతో జయించాడు, చిరునవ్వుతో జయించాడు. బడుగు బలహీనులకు అండదండాయినాడు, నవరత్నాలందించి గుండెల్లో నిలిచాడు, హామీ ఇవ్వకున్నా మేలైనవన్నీ చేశాడు.
తర్వాత సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోకూరి మేరీ, సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోకూరి మేరీ గారికి ఇంటి స్థలాల సంపూర్ణ హక్కు పత్రాలను అందజేస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
యువనేత అడగకుండా మన కష్టం తెలుసుకునే జగనన్న. మహిళ రైతు పక్షపాతి, యువకులకు నిఘంటువు, పట్టుదలతో తన లక్ష్యం చేరుకున్న సేవకుడు,
చివరిగా తూర్పు నియోజకవర్గం నుంచి శ్రీమతి బంగారు నూకాలమ్మ గారు అందుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇంటి స్థలాల సంపూర్ణ హక్కు పత్రాలను అందుకుంటున్నారు తూర్పు నియోజకవర్గం నుంచి శ్రీమతి బంగారు నూకాలమ్మ గారు.
వ్యవస్థతో దేశం కాదర్శమై గడప గడప చేర్చాడు. మంచి మనసు గలవాడు, మహిళనాదరించవాడు, స్త్రీ శక్తికి తోడుగుండి సంఘాలకు అండగుండే జగనన్న లక్ష్యము అభివృద్ధే సాక్ష్యం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరును సత్యం.
వందన సమర్పణ చేయవలసిందిగా అవినాష్ గారిని కోరుతున్నాం.
ఈరోజు తూర్పు నియోజకవర్గ చిరకాల కోరిక, గత ఎన్నో సంవత్సరాలుగా అనేక మంది ముఖ్యమంత్రులు హామీ ఇచ్చి మోసం చేస్తే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దమ్మున్న మొనగాళ్ళలాగా ఈ రోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో మన చిరకాల కోరిక నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు తూర్పు నియోజకవర్గ ప్రజానీకం తరపు నుంచి మా ఒక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, అన్న ఈ రోజు ఎంతో సంతోషంగా గతంలో వరదలు వస్తే ఇందిరాగాంధీ స్టేడియంలో పునరావాస కేంద్రాల్లో ఈ యొక్క గట్టు మీద కూర్చుని జనాభా ఎన్నో ఇబ్బందులు పడితే ఈ రోజు మీరు వాళ్ళ యొక్క కష్టాన్ని తెలుసుకుని మీ పాదయాత్రలో వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుని ఈ రోజు అసెంబ్లీ సాక్షిగా మీరు హామీ ఇచ్చారు.